నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెనుశిల లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్న tdp వెంకటగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కురగుంట రామకృష్ణ రాపూరు మండల నాయకులు చిన్ను తిరుపాలరెడ్డి, చిన్ను అశోక్ కుమార్ రెడ్డితో కలిసి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం పెనుశిల లక్ష్మీనరసింహస్వామిని అత్తగారు ఊరు అయిన గోనెపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. రాబోయే ఎన్నికల్లో రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అంటే తెలుగుదేశం పార్టీ రావాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. గ్రామానికి విచ్చేసిన tdp వెంకటగిరి అభ్యర్థి కురుగుంట రామకృష్ణకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి వెళ్లి ఆయన ప్రజల్ని ఆశీర్వదించాలని కోరారు.
చంద్రన్న చేసిన ప్రగతి పుణ్యాలే మన తోడురా.
ప్రతిష్ట పెంచ పోయే పరిశ్రమలు పోయే, కొలువులన్నీ పోయే, అరే పోయే, అప్పు తప్ప ఏముంది చేసిన గొప్ప చెప్పవద్దు అడుగునా తప్ప.